రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి అభినందనలు. వెంకటాపురం మున్నూరు కాపు సంక్షేమ సంఘం మంగళవారం కేబినెట్ సమావేశంలో రాష్ట్ర ప్రభుత్వం మున్నూరు కాపు కార్పొరేషన్ ఏర్పాటుకు ఆమోదం తెలపడం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్రంలో ఉన్న మున్నూరు కాపుల అందరి తరఫున రాష్ట్ర అధ్యక్షులు కొండా దేవన్న పటేల్, ముత్యాల రాజశేఖర్ పటేల్, ఎట్ల రవికుమార్ పటేల్, బండి సంజీవ్ పటేల్, వెంకటేశ్వర్ పటేల్, దేశెట్టి శివ పటేల్ మరియు మున్నూరు కాపు రాష్ట్ర కార్యవర్గ సభ్యులందరూ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, బీసీ శాఖ మాత్యులు పొన్నం ప్రభాకర్ గౌడ్కి, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్కి, అలాగే సహచర క్యాబినెట్ మంత్రులకు మున్నూరు కాపు కార్పొరేషన్ ఏర్పాటులో చొరవ చూపిన ఏర్పాటు చేయడానికి మున్నూరు కాపుల తరఫున పోరాడినటువంటి మున్నూరు కాపు సోదర సోదరీమణులందరికీ పేరు పేరున రాష్ట్ర కార్యవర్గం తరఫున ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ బాణసంచా కాల్చి సంబరాలు చేసుకున్నారు. అనంతరం మిఠాయిలు పంచి రేవంత్ ప్రభుత్వానికి అభినందనలు తెలిపారు. కార్యక్రమంలో భాగంగా భద్రాచలం మున్నూరు కాపు సంఘం నాయకులు ధనపనేని వెంకటేశ్వర్లు, వెంకటాపురం మండల అధ్యక్షులు జక్కుల శ్యామ్, ప్రధాన కార్యదర్శి దాసరి నారాయణరావు, సంఘం నాయకులు కూసం సాంబశివరావు, బెజ్జని సత్తిబాబు, షేరు రాంబాబు, సుంకరి రంగయ్య నాయుడు, బాసని రమేష్, రాపోలు శ్రీకాంత్, జక్కుల సమ్మయ్య, నీలారపు మహేష్ తదితర నాయకులు, తదితర మున్నూరు కాపు నాయకులందరూ కార్యక్రమంలో పాల్గొన్నారు.